ఒక అడవిలో చాలా పొడుగు కాళ్ల గల మూడు పులులు ఉండేవి. వాటి పేర్లు పులిరాం, పులిశ్యాం, పులిభీం. పైగా అడవి ధర్మం ప్రకారం చిన్న పెద్ద తేడా లేకుండా ఒకదానిపై మరొకటి దాడి చేసుకోకుండా జంతువులు పక్షులన్నీ కలిసిమెలిసి జీవించేవి. ఈ పొడుగు కాళ్ల పులులను చూసి జంతువులు పక్షులు అప్పుడప్పుడు హేళన చేస్తూ ఉండేవి.
ఓ మామా, వీళ్ళు అడవిలో వాకింగ్ చేస్తున్నారా లేక ఫ్యాషన్ షోలో ర్యాంప్ వాక్ చేస్తున్నారా?
అసలు అడవిలో కాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొహాలు ఎక్కడో పైనే ఆకాశంలో ఉన్నాయి.
ఇవి పులులా లేక పులి డ్రెస్సులో వచ్చిన జిరాఫీలా?
ఒక్కో పులి కాళ్ళు చూస్తే నా మెడ నొప్పి పెడుతుంది.
ఆ మాటలు విని పులులు పైకి నవ్వుతున్నట్టు నటించినా లోపల చాలా బాధపడ్డాయి. తరువాత మూడు పులులు ఓ చోటకు చేరి తమ తమ కష్టాలు చెప్పుకున్నాయి. ఒరే శ్యామ్, ఈ పొడుగు కాళ్ల వల్ల నాకు రోజు చెట్లు తగులుతున్నాయి, వేగంగా పరిగెత్తలేకపోతున్నాను. ఒరే భీం, నన్ను కొంగ ఏదో విషయం చెప్పాలని పిలిచింది. నేను క్రిందకి దిగాలంటే రెండు నిమిషాల సమయం పడుతుంది. అంతలో అది వెళ్ళిపోయింది. ఒరే రామ్, నిన్ననే నా కాళ్ల క్రింద ఎలుక దాక్కుంది. తరువాత చాలాసేపు నా క్రింద పిల్లి ఎలుకలు దాగుడు మూతలు ఆడుకున్నాయి. జంతువులు పక్షులు తమ కాళ్లను చూసి నవ్వుతారే తప్ప తమ బాధ వాటికి అర్థం కాదని బాధపడ్డాయి. ఒకరోజు అడవిలో పెద్ద వాన కురిసింది. దాంతో భారీ వరద వచ్చింది. అడవంతా నీరు పారుతూ ఉంది. జంతువులు పక్షులు భయంతో పరుగులు తీస్తున్నాయి. కొన్ని నీటి మధ్యలో ఉన్న చెట్ల కొమ్మల మీద చిక్కుకున్నాయి.
ఒరే, ఏ వాగా వంకో తెగినట్టుంది. అందరూ సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపోండి.
నీళ్లు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎవరైనా నాకు సహాయం చేయండి.
మా ఇంట్లోకి నీళ్లు వచ్చేసాయి. ఎవరైనా మమ్మల్ని తీసుకెళ్ళండి.
నా గూడు కొట్టుకుపోతుంది. నన్నెవరు తీసుకెళ్తారు?
వెంటనే ముగ్గురు పొడుగు కాళ్ల పులులు రంగంలోకి దిగాయి. ఒక్కొక్కరు నా మెడ మీద ఎక్కండి, నేనింకా ఎత్తుకెళ్ళగలను. పక్షుల గూళ్ళు నా తలపై పెట్టండి. ఈ ఎత్తు మీకు రక్షణగా మారుతుంది. త్వరగా రండి రండి, ఆహారపు మూటలుంటే నా పైన పడేయండి. తినడానికి తిండి కావాలి కదా. అలా మూడు పులులు కలిసి జంతువులు పక్షులు వాటి గూళ్లను సురక్షిత ప్రాంతానికి తరలించాయి. మరుసటి రోజుకి వాన వరద తగ్గాయి. జంతువులు పక్షులు ఒకచోట గుమిగూడి మాట్లాడుకోసాగాయి.
అయ్యో, మనం ఇంతకాలం పొడవు కాళ్ళను చూసి ఎగతాళి చేశాం. కానీ ఇప్పుడు అవే మన ప్రాణాలు నిలబెట్టాయి.
ఆ మాటలు విన్న ముగ్గురు పులులు తమ మిత్రుల్లో మార్పు రావడంతో చాలా సంతోషించాయి. ప్రత్యేకతలను విమర్శించే బదులు వాటిని అర్థం చేసుకోవాలి. ఒక్కో వ్యక్తి శక్తి ఒక్కో సమయానికి సేవగా మారుతుంది.
మంచి చిలుక మిత్రుడు. ఒక అడవిలో నది ఒడ్డునే పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు జీవిస్తూ ఉండేవి. అయితే ఒకానొక రోజున ఓ వేటగాడు విల్లు బాణాలను సిద్ధం చేసుకుని వేట కోసం అడవికి వచ్చాడు. తన బాణపు దెబ్బ తగిలిన జంతువు తిరిగి తప్పించుకుపోకుండా బాణపు మొనలకు విషం పూశాడు. జంతు సంచారం ఎక్కువగా ఉండే ఆ చెట్టు ఉన్న ప్రాంతానికి వచ్చిన వేటగాడికి జింక ఒకటి కనిపించింది. వెంటనే తన బాణాన్ని జింక పిల్లకి గురిపెట్టి వదిలాడు. అయితే జింక వేగంగా తప్పించుకోగా బాణం మాత్రం ఎదురుగా ఉన్న ఆ పెద్ద మామిడి చెట్టుకు గుచ్చుకుంది. విషపూరితమైన బాణపు తాకిడితో అంతటి చెట్టు కూడా ఒక్కసారిగా కంపించిపోయింది. విషమంతా చెట్టు వేర్ల నుండి కొమ్మల దాకా వ్యాపించడంతో కాసేపట్లోనే ఆ చెట్టు అంతా ఎండిపోయింది. ఆ ఎండిపోయిన చెట్టు మీద నుండి ఇక ప్రయోజనం లేదనుకున్న పక్షులన్నీ దేని దారి అది చూసుకుని అక్కడి నుండి ఎగిరిపోయాయి. అయితే ఆ చెట్టు కొమ్మ మీద ఎప్పటినుంచో ఒక చిలుక కాపురం ఉండసాగింది. అది మాత్రం అక్కడి నుండి కదలలేదు. పైగా ఆ చెట్టు మళ్లీ బాగుపడితే బాగుండునని రోజు ప్రార్థించేది ఆ చిలుక. చాలా కాలంగా ఆ చిలుకను గమనిస్తున్న నదీ దేవత ఒక ముసలి రూపంలో అక్కడికి వచ్చి ఇలా అన్నది.
చిలకమ్మ, చెట్టు ఎలాగో నాశనమైపోయింది కదా. నీ వాళ్ళంతా కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. నీవు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఏదైనా మరో పచ్చని చెట్టులో నివాసం ఏర్పరచుకోవచ్చు కదా. చూస్తుంటే చాలా అమాయకురాల్లా ఉన్నావే.
అవ్వా, నేను ఈ చెట్టు మీదనే పుట్టాను. ఈ చెట్టు మీదనే ఆడుకుంటూ పెరిగాను. ఈ చెట్టు నుండి ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఈ చెట్టు కూడా నన్ను కన్నబిడ్డలా కాపాడింది. అందుకే నాకు ఈ చెట్టు అంటే అంత ప్రేమ. నన్ను ఇంతలా ఆదరించిన ఈ చెట్టుకు ఇప్పుడు ఏదో కష్టకాలం వచ్చిందని నేను దీన్ని వదిలిపెట్టి వెళితే పాపం చుట్టుకోదా? అందుకే ఏమి జరిగినా నేను ఈ చెట్టుతోనే ఉండాలని నిర్ణయించుకున్నాను.
ఆ చిలుక చెప్పిన మాటలు వినగానే ముసలి అవ్వ మనసు చలించిపోయింది. చిలుక గుణాన్ని మెచ్చుకుని తిరిగి దేవతా రూపంలోకి మారి,
చిలకమ్మ, నీవు చాలా గొప్పదానవు. నీలాంటి మంచి చిలుక మిత్రునిగా దొరకడం ఈ చెట్టు అదృష్టం. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
ఈ చెట్టు మళ్ళీ పచ్చ పచ్చగా ఆకులతో, పువ్వులతో, పండ్లతో కలకాలం వర్ధిల్లేలా అనుగ్రహించు.
అని కోరింది. చిలుక నిస్వార్థ బుద్ధికి దేవత ఆనంద పరవశురాలై ఆ చెట్టుపైకి తన దివ్యశక్తిని ప్రసరింపజేసింది. మోడైన చెట్టు మళ్లీ చిలుక కోరుకున్నట్టుగా పచ్చపచ్చగా కలకలలాడింది. మళ్లీ బోలెడు పక్షులు ఎగురుకుంటూ వచ్చి ఆ చెట్టుపై వాలాయి. తనకు పూర్వ వైభవం రావడంతో ఆ మామిడి చెట్టు కూడా ఎంతగానో సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టకాలంలో కూడా తోడు నీడగా ఉండేవాడే నిజమైన మిత్రుడు.
కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది.
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను. కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు.
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు.
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను.
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేటకుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. దానికి చాలా బాధేసింది. వేట కుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేట కుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్నవారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.
సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది.
అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్లేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు.
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికే అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది. చీమ కోతి ఉపవాసం. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద కోతి ఒకటి నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుంటే ఆ చెట్టు మొదల్లో చీమ ఒకటి తన గూడును ఏర్పాటు చేసుకుని ఉండేది. ఒకనాడు పెద్ద ఆహారపు గింజను లాగలేక లాక్కుంటూ వస్తున్న చీమను చూసి కోతి వెక్కిరించసాగింది.
అరే, ఆ గింజ చూడు, నీకంటే ఎంత పెద్దగా ఉందో. అంత అవస్థలు పడుతూ లాక్కు రావడం దేనికి? నాకు తెలిసి నీకు ఆకలి బాగా ఎక్కువ అనుకుంటాను.
అది కాదు కోతిమామ, అసలే వచ్చేది వర్షాకాలం. అప్పుడు ఆహారం సంపాదించడం కష్టం కదా. పైగా ఏవేవో వింత వింత వైరస్లు వస్తున్నాయని కూడా నలుగురు చెప్పుకుంటున్నారు. అప్పుడు ఇబ్బందులు పడడం కంటే ఇప్పుడే నాలుగు గింజలు వెనకేసుకుంటే మంచిది కదా
అన్నది నెమ్మదిగా చీమ.
నీకు ఆకలితో పాటు భయం కూడా ఎక్కువ అనుకుంటాను. ఆ పరిస్థితి వస్తే నాలుగు రోజులు తినకుండా ఉండలేమా ఏంటి?
నాలుగు రోజులెందుకు, ఈ ఒక్కరోజు మనిద్దరం ఉపవాసం ఉందామా?
అదేమంత పెద్ద పని కాదన్నట్లు కోతి ఆనందంగా ఎగిరి గంతేసి మరీ అంగీకరించింది. ఆ క్షణం నుంచే చీమ కోతిలు చెట్టు క్రింద జపం చేసుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాయి. అలా కొంత సమయం గడిచిందో లేదో కోతికి ఉన్నట్టుండి ఒక సందేహం వచ్చింది.
ఈ రోజంతా ఉపవాసం ఉంటే రేపు నాకు చాలా నీరసంగా ఉంటుందేమో. అప్పుడు మరి చెట్టు నుంచి చెట్టుకు దూకి పండ్లు కోసుకోగలనా? నీరసం మరీ ఎక్కువైపోతే చెట్లు ఎక్కడం కష్టం కదా.
ఈ ఆలోచన వచ్చాక కోతి అప్పటికప్పుడు లేచి వెళ్ళి చెట్టు పుట్ట గాలించింది. మరునాటికి సరిపడా బుట్ట నిండుగా అరటి పండ్లను సంపాదించింది. దానిని చెట్టు దగ్గరకు తీసుకునొచ్చి ఒక మూలన భద్రంగా పెట్టుకుంది. మళ్లీ చీమతో పాటు దీక్షను కొనసాగించింది. మరికొంతసేపటికి కోతికి ఇంకో ఆలోచన వచ్చింది.
రేపు నీరసం వల్ల నేను నడవలేకపోతేనో ఆహారం ముందే ఉంచుకుని కూడా ఆకలితో అలమటించిపోవాల్సి ఉంటుంది.
కోతి వెంటనే లేచింది. పండ్ల బుట్టను తన చేతికి అందుబాటులో ఉంచుకుంది. మళ్లీ జపం ఆరంభించింది. ఆ కోతికి కొంతసేపటికి మరో ఆలోచన వచ్చింది.
ఒకవేళ నేను మరీ నీరసించిపోయి ఆహారాన్ని అందుకుని నోటిలో కూడా పెట్టుకోలేకపోతేనో?
అంటూ జరగబోయే ప్రమాదాన్ని ఊహించుకుంది. ఆహారాన్ని నోటిలోనే ఉంచుకుని ఉపవాసం చేయాలనుకుంది. ఆ విధంగా అది అరటిపండును నోటిలో పెట్టుకుని జపం చేయబోయింది. కాని నోటిలో తనకిష్టమైన అరటిపండును పెట్టుకుని జపం ఎలా చేస్తుంది? చివరకు కోతి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. భోజనం నోట్లో ఉంచుకోవడం ఎందుకు? ఇప్పుడైతే ఏమిటి, రేపైతే ఏమిటి, ఎలాగో అది తను తినవలసిందే కదా. ఆ పండ్లన్నీ ఇప్పుడే తినేసి కూర్చుని సుఖంగా జపం చేసుకోవాలని నిశ్చయించుకుంది. వెంటనే బుట్టలోని పండ్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేగంగా తింటూ మొత్తం ఖాళీ చేసింది. ఇంకేం, అమాంతం నిద్ర ముంచుకొచ్చి హాయిగా పడుకుంది. కోతి చేసే పనులేవి పట్టించుకోకుండా చీమ మాత్రం తన ఉపవాస దీక్షను సంతృప్తిగా ముగించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మాటలు చెప్పినంత సులభం కాదు చేతల్లో చూపడం.